ఇంటి ముందు చెప్పులు ఈ దిక్కున పెడితే దరిద్రం పోతుంది. హిందూ మతంలో వాస్తు శాస్త్రానికి చాలా ప్రాముఖ్యం ఉంది. ఇల్లు కట్టడం దగ్గర నుంచి అలంకరణ వరకు వాస్తు చాలా ముఖ్యం. అదేవిధంగా ఇంట్లో బూట్లు ఉంచడం నుంచి బట్టల సంరక్షణ వరకు వాస్తు ముఖ్యమైనది. చెప్పులు, పాదరక్షలు వంటివి తలకిందులుగా ఉంచకూడదని పెద్దలు చెబుతుండటం మనం తరచుగా వింటూ ఉంటాం. ఎందుకంటే ఇది అశుభమైనదిగా పరిగణిస్తారు. చెప్పులను తలకిందులుగా ఉంచడం వల్ల కుటుంబాల్లో గొడవలు జరుగుతాయని నమ్ముతారు. ఇంట్లో బూట్లు, చెప్పులు ఉంచుకోవడానికి వాస్తు శాస్త్రం కొన్ని నియమాలను నిర్దేశిస్తోంది. ఇంట్లో బూట్లు, చెప్పులు వేసుకునేటప్పుడు, తీసేసుకునేటప్పుడు గుర్తుంచుకోవలసిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈశాన్య దిశలో బూట్లు, చెప్పులు ఉంచవద్దు. మనలో చాలా మంది ఇష్టానుసారం ఎక్కడో ఒక చోట షూస్ ను దూరంగా ఉంచుతారు. కానీ అది మంచిది కాదని మీకు తెలుసా? వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో చెప్పులు, షూస్ ఉత్తరం లేదా తూర్పు దిశలో ఉంచకూడదు. అలా చేస్తే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఉత్తరం లేదా తూర్పు దిశలో మీ పాదరక్షలు, చెప్పులు విప్పితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారని వాస్తు శాస్త్రం చెబుతోంది. ఇది ఇంటి ఆర్థిక స్థితిని బలహీనపరుస్తుంది. అంతేకాదు, ఇంట్లో పేదరికాన్ని పెంచుతుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం క్షీణించవచ్చు. బూట్లు, చెప్పులు ఉంచడానికి సరైన దిశ ఏది? వాస్తు శాస్త్రం ప్రకారం పాదరక్షలు, చెప్పుల అల్మారా ఎప్పుడూ ఇంట్లో దక్షిణం లేదా పడమర దిశలో ఉండాలి. బయటి నుంచి ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు దక్షిణం లేదా పడమర దిశలో మాత్రమే బూట్లు, చెప్పులు తీయండి. ఇంటి మెయిన్ డోర్ దగ్గర బూట్లు, చెప్పులు తీయకూడదు. బూట్లు తలక్రిందులుగా ఉంచవద్దు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో బూట్లు, చెప్పులు ఎప్పుడూ తలకిందులుగా ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది కుటుంబం యొక్క ఆనందానికి, శాంతికి భంగం కలిగిస్తుంది. అందుకే చెప్పులు, షూస్ తలకిందులుగా పెట్టుకోకూడదని అంటారు. దీనివల్ల ఇంట్లో దారిద్ర్యం ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.